అందరికీ నమస్కారం. LOYEE NEWSకు స్వాగతం. నేను మీ మిత్ర. జగన్మోహన్ రెడ్డి గారు సినీ పెద్దలను, అదేనండి చిరంజీవి గారిని మరియు కొంతమంది దర్శకులను, నటులను, హీరోలను మరి పిలిచి అవమానించారు అని కూటమి నాయకులు, మరు ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు ఎన్నికల ముందు విపరీతంగా ప్రచారం చేశారు. పిలిచి మరి సినీ ప్రముఖులను అవమానించారు అని విపరీతంగా ప్రచారం చేశారు. పవన్ కళ్యాణ్ గారు అయితే ఊగిపోయారు. నా అన్నని అవమానిస్తావా జగన్, నిన్ను అధం పాతాళానికి తొక్కుతానని సినిమా డైలాగులు కూడా భారీగా చెప్పారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు చిరంజీవి గారిని, సినీ పెద్దలను అవమానించారా అనేది ఒక్కసారి చూద్దాం.
మీరు తల్లి లాంటి పొజిషన్లో ఉన్నారు కాబట్టి మిమ్మల్ని చేతులు జోడించి అడుగుతున్నామండి.
మరి మీరు ఒక్కసారి గమనిస్తే చిరంజీవి గారు జగన్మోహన్ రెడ్డి గారికి నమస్కారం పెట్టింది జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తికి కాదు. జగన్మోహన్ రెడ్డి గారు మీరు తల్లి లాంటి పొజిషన్లో ఉన్నారు, అంటే ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నారు కనుక మీకు చేతులెత్తి నమస్కారం పెడుతున్నా, ఆ పనులు చేసి పెట్టండి అన్నారు. నా అన్నతో నమస్కారం పెట్టించుకుంటావా అని ఉర్రూతలు ఊగినటువంటి పవన్ కళ్యాణ్ గారు, మీరొకసారి ఈ వీడియో చూడండి. మీ అన్నగారు ఎందుకు నమస్కారం పెట్టారు ఏంటో అనేది ఒక్కసారి పరిశీలించండి. ఏమీ పరిశీలించకుండా, ఏమీ గమనించకుండా మీ రాజకీయ అవసరాల కోసం మీరు ఇష్టం వచ్చినట్లు జగన్మోహన్ రెడ్డి గారిపై చేయని తప్పుకు జగన్మోహన్ రెడ్డి గారిపై బురద జల్లారు. మీ అవసరాలు తీర్చుకున్నారు ఈ యొక్క సన్నివేశాన్ని ఉపయోగించి. మరి జగన్మోహన్ రెడ్డి గారు చేయని తప్పుకు ఆ నింద ఎందుకు మోశారు? అసలు ఆ నింద మోయడానికి గల కారణం ఏమిటో ఒక్కసారి పరిశీలిద్దాం.
అండ్ పేద ప్రజానీకానికి ఏదైనా సరే వాళ్ళకి అందుబాటులో ఉండాలి అనే అభిప్రాయాన్ని మేము గౌరవిస్తూ,
మీరు చిరంజీవి గారు మాట్లాడినటువంటి మాటలు విన్నారు కదా. పేద ప్రజానికానికి ఏదైనా అందుబాటులో ఉండాలి అనే ఉద్దేశంతో, అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ యొక్క నిందను, ఏ నిందను, చిరంజీవి గారు జగన్మోహన్ రెడ్డి గారికి రెండు చేతులెత్తి నమస్కారం పెట్టారు, జగన్మోహన్ రెడ్డిది ఆ స్థాయి, నాన్నతో నమస్కారం పెట్టించుకుంటావా అని చెప్పి దుష్ప్రచారం చేశారు కదా పవన్ కళ్యాణ్ గారు. ఈ నిందను జగన్మోహన్ రెడ్డి గారు మోయడానికి ప్రథమ కారణం ఏమిటంటే పేద ప్రజలు. పేద ప్రజలకి మరి అందుబాటు ధరల్లోనే సినిమా టికెట్లు ఉండాలనే ఉద్దేశంతో, ఎందుకంటే నిన్నగాక మొన్న ఈ మధ్య ఓజీ సినిమా రిలీజ్ అయింది. మరి ఓజీ సినిమా రిలీజ్ అయితే 1000 రూపాయలు టికెట్ ధరను నిర్ణయించారు. మరి పవన్ కళ్యాణ్ గారికి అందరూ డబ్బున్న వాళ్ళే అభిమానులు ఉంటారా? కటిక పేదవాళ్ళు కూడా పవన్ కళ్యాణ్ గారికి అభిమానులు ఉంటారు. ఇంకా చెప్పాలంటే మాస్ అభిమానులు ఎక్కువ, అంటే పేదవాళ్ళు ఎక్కువ. పవన్ కళ్యాణ్ గారికి అభిమానులు ఎవరంటే సినిమా అభిమానులు ఎక్కువ పేదవాళ్ళే ఉంటారు. ఇంకోటి ఏంటంటే కాలేజ్ స్టూడెంట్స్ మరి యువత ఎక్కువ ఉంటారు. మరి వాళ్ళ దగ్గర డబ్బులు ఎలా ఉంటాయి? డబ్బులు ఉండవు. అభిమాన హీరో సినిమా రిలీజ్ అవుతుంది, వాళ్ళ దగ్గర 1000 రూపాయలు పెట్టి సినిమా టికెట్ కొనుక్కునే స్థాయి వాళ్ళ దగ్గర ఉందా? లేదు. అంటే వాళ్ళ దగ్గర లేదు కనుక పేదవాడికి కూడా అంటే సామాన్యుడికి కూడా అందుబాటులో ఉండే ధరలు నిర్ణయించాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడూ ఆలోచించేది ఒక్కటే, పేదవారికి కూడా అన్నీ అందుబాటులో ఉండాలి. ఉచిత వైద్యాన్ని అందించాడు, ఉచిత విద్యను అందించాడు. ఏ స్థాయిలో? కార్పొరేట్ స్థాయిలో అందించాడు. అదేవిధంగా మరి ఇప్పుడు పవన్ కళ్యాణ్ అభిమానులే కాదు, చిరంజీవి గారి అభిమానులే కాదు, బాలయ్య గారి అభిమానులు, ప్రతి సినిమా హీరో అభిమానులు కూడా, అంటే డబ్బున్న అభిమానులు కాకుండా ప్రతి ఒక్కరు అభిమాని అనే ప్రతి ఒక్కరు కూడా ముందు రోజే మరి 1000 రూపాయల టికెట్ కాకుండా తక్కువలో పెడితే సంతోషంగా వెళ్ళి చూస్తారనే ఒక్క ఉద్దేశంతో, అంటే పేద ప్రజల కొరకు ఆలోచించి చేయని తప్పుకు మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నిందను మోశారు. చిరంజీవి గారి మాటల్లోనే విన్నారు కదా, మీరు పేద ప్రజల గురించి ఆలోచించడం వల్ల ఇటువంటి నిర్ణయాలు తీసుకున్నారు అని. అంతేకాకుండా చిరంజీవి గారు ఏం చెప్పారు? మీరు తల్లి లాంటి స్థానంలో ఉన్నారు కనుక మీకు చేతులెత్తి నమస్కారం చేస్తున్నా, మా సమస్యలు పరిష్కరించండి అని మాట్లాడారు.
Thanks చెప్పడం తప్ప. Thank you so much.
విన్నారు కదా చిరంజీవి గారి మాటలు. అన్నీ చేశారు, వచ్చాం, అన్నీ చేసి పెట్టారు, ఇంకా చెప్పడానికి కూడా ఏమీ లేవు, అన్నీ చేసి పెట్టినందుకు మీకు thanks చెప్పడం తప్ప ఇంకా ఏమీ లేదు అని వారి నోటితో వారే అన్నారు. మరి పవన్ కళ్యాణ్ గారు ఇవి వినలేదా? ఈ వీడియో మొత్తం చూడలేదా? లేకపోతే అక్కడికి వెళ్ళినటువంటి మరి సినీ పెద్దలు మీకు కనీసం వివరించలేదా? చేయని తప్పుకు జగన్మోహన్ రెడ్డి గారు సినీ పెద్దలను అవమానించలేదు. అవమానించకపోయినా అవమానించారని మీ యొక్క రాజకీయ అవసరాల కోసం వాడుకున్నారు. సరే, ఓకే, మీరు రాజకీయంగా ఎదగాలి అనుకున్నారు, వాడుకోవాలి అనుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని ఏ విధంగానైతే మరి ఇబ్బంది పెట్టాలో ఆలోచన చేసుకున్నారు. సినీ అభిమానులందరినీ జగన్మోహన్ రెడ్డి గారికి యాంటీ ఓటు పడాలి అంటే మరి చిరంజీవి గారిని దూషించారు. ఎందుకంటే చిరంజీవి గారు అనేక సేవా కార్యక్రమాలు చేస్తారు, అనేక మంది అభిమానులు ఉంటారు కనుక చిరంజీవి గారిని అవమానించారు అంటే చాలా మంది రగిలిపోతారు. ఓ జగన్మోహన్ రెడ్డి గారికి కొవ్వు పట్టింది బాగా, అధికారంకి వచ్చేసరికి ఆ చిరంజీవిని అభిమానిస్తారా, కాపులు అనుకుంటూ ఉంటారు ఎక్కువ మంది. ఆ చిరంజీవి గారిని అభిమానిస్తారా, మావాడిని అభిమానిస్తారా అంటారు. కాపులుని నేను చూశాను. కాపు అంటే కాపు కాసేవాడు. అది కాపు కాసేవాడు ఎవరికి? ఒక్క కాపులకే కాదు. పవన్ కళ్యాణ్ గారు గుర్తుపెట్టుకోండి. ఎందుకు అంటే నేను అనేక సందర్భాల్లో విజయవాడ వెళ్ళినప్పుడు చాలా మంది అక్కడ రిక్షాలు ఉంటాయి. రిక్షా ఎక్కినా ఏదైనా ఆటో ఎక్కినా కూడా అక్కడ అడుగుతూ ఉంటాం, వంగవీటి రంగా గారంటే ఎందుకు ఇష్టం అని అడిగినప్పుడు వాళ్ళ మాటల్లో చాలా గొప్పగా చెప్తా ఉంటారు అనమాట. ఎందుకంటే కాపు అంటే కాపు కాసేవాడు అనే దానికి నిజంగా వంగవీటి రంగా గారు నిజమైన నిదర్శనం. ఎందుకంటే రంగా గారు చనిపోయి ఇంతకాలమైనా కూడా రంగా గారు ప్రజల గుండెల్లో నిలిచిపోయారు. ఎందుకంటే వారు కాపు కులస్తులకు మంచి చేయలే, అందరికీ, ప్రతి పేదవాడికి, పేదవారి ఇళ్ల కోసం, స్థలాల కోసం మరి వారు పోరాటం చేసిందంటే నిజమైన కాపు అనేవాడు కులాన్ని మెన్షన్ చేయడు. అర్థమైందా? నిజమైన కాపు అనేటోడు కులాన్ని మెన్షన్ చేయకుండా పేద ప్రజలకు అండగా నిలిచిన వాడే నిజమైన కాపు. పేద ప్రజలకు కాదు, ప్రతి ఒక్కరికి అండగా నిలిచిన వాడు. కష్టం అని ఉందంటే అండగా నిలిచిన వాడే నిజమైన కాపు. కాపు కులాన్ని అడ్డం పెట్టుకొని కొంత రాజకీయం చేయాలని ప్రయత్నించారు ఈ యొక్క సందర్భాన్ని బట్టి. మరి నిజమైన కాపు ఎలా ఉంటాడు అనేది మీరు వంగవీటి రంగా గారిని చూసి నేర్చుకోండి. మీరు అనేక పుస్తకాలు చదువుతాను అంటున్నారు కదా, ఒక్కసారి రంగా గారి జీవిత చరిత్ర కూడా చదవండి. మరి వారు ఎందుకు చనిపోయారో కూడా ఒక్కసారి తెలిస్తే మీకు బాగుంటుంది. వారు ఏ గవర్నమెంట్ ఉన్నప్పుడు చనిపోయారు, ఎలా చనిపోయారు అనేది కూడా తెలిస్తే బాగుంటుంది. వారు మీకులాగా మాటలు చెప్పే నాయకుడు కాదు, ప్రజల కోసం పరితపించే నాయకుడు, ప్రజల కోసం పోరాటం చేస్తూ మరణించినటువంటి నాయకుడు, నిజమైన కాపు.
గట్టిగా ఎవరు అడగలేదు.
నిండు సభలో అసెంబ్లీ సాక్షిగా మరి మీ అన్నగారైనటువంటి చిరంజీవి గారిని ఎవడు అని బాలకృష్ణ గారు ప్రస్తావించారు, మాట్లాడారు. మరి అని ఇన్ని రోజులు అవుతున్నా పవన్ కళ్యాణ్ గారు నోరు మెదపలేదు. ఎంత దారుణం! పవన్ కళ్యాణ్ గారు ఈరోజు మీరు డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నారు, లేకపోతే అనేక మంది మీకు అభిమానులు ఉన్నారు అంటే దానికి కారణం మీరు కాదు, మీ అన్న చిరంజీవి గారు. మీ అన్న చిరంజీవి గారు సినిమా ఇండస్ట్రీలో అనేక కష్టాలు పడి చిన్న చితక క్యారెక్టర్స్ నుంచి ఆ క్యారెక్టర్స్ అన్నింటినీ వేసుకుంటూ వచ్చిన ప్రతి అవకాశాన్ని ఉపయోగించుకుంటూ మరి మెట్టు మెట్టు ఎక్కుతూ ఉన్నత స్థాయికి, ఎవరెస్ట్ శిఖరం స్థాయికి ఎదిగారు. ఎదిగిన తర్వాత చిరంజీవి తమ్ముడుగా మీరు సినీ రంగ ప్రవేశం చేశారు. అటువంటిది అంటే కేవలం ఈరోజు మీరు డిప్యూటీ సీఎం స్థాయిలో ఉన్నా లేకపోతే సినీ అభిమానులు గుండెల్లో ఉన్నా దానికి కారణం ఏమిటంటే చిరంజీవి గారు. మరి చిరంజీవి గారిని ఎవడు అంటే మీరు ఎందుకు ఇంతవరకు మాట్లాడలేదు? మరి చేయని తప్పుకు జగన్మోహన్ రెడ్డి గారు మా అన్నయ్యతో నమస్కారం పెట్టించుకుంటాడా రెండు చేతులతోటి అని ఊగిపోయారు కదా. అసలు ఏ సభలో చూసినా ఎక్కడ చూసినా అసలుకి పూనకం వచ్చిన వాళ్ళ ఊగిపోయేవారు, ఒరే జగన్ అనేవారు, ఇష్టం వచ్చినట్లు మాట్లాడేవారు. ఏ బాలకృష్ణ గారి మీద మీరు ఎందుకు కనీసం ఇంతవరకు నోరు మెదపలేదు? ఆ మాట విన్నటువంటి మీ అన్న ప్రస్తావించారు, లేదు నన్ను జగన్మోహన్ రెడ్డి గారు అవమానించలేదు, వారే పిలిచి మాకు అన్ని చేశారు, మమ్మల్ని గౌరవించారు అని చిరంజీవి గారు చెప్పారు, ఆర్ నారాయణమూర్తి గారు చెప్పారు, సినిమా పెద్దలందరూ ఇప్పుడు చెప్తున్నారనమాట. మరి అప్పుడు చెప్పలే, అప్పుడు చెప్పుంటే నువ్వు డిప్యూటీ సీఎం కాదు కదా, మళ్ళీ కూడా ఎమ్మెల్యేగా గెలిచేవాడివి కాదు. ఎందుకంటే నీ రాజకీయ స్వార్థం కోసం చిరంజీవి గారిని జగన్మోహన్ రెడ్డి గారు అవమానించారు. చిరంజీవి గారినే కాదు, సినిమా పెద్దలందరినీ, రాజమౌళి గారిని, అక్కడున్న మహేష్ బాబు గారిని అందరినీ యాంటీ చేసావన్నమాట నీ యొక్క మాటలతోటి. అంటే మమ్మల్ని సినిమా పెద్దల్ని అవమానిస్తారా? మురళీమోహన్ గారు అయితే ఇంకొంచెం ముందుకెళ్ళి మమ్మల్ని అందరినీ కార్లని గేటు బయట, ఏ మీ ఇంటికి వస్తే బెడ్రూమ్లోకి తీసుకుపోతావా మురళీ మనోహర్ గారు? మీరు మీ ఇంటికి వస్తే కారు డైరెక్ట్గా ఎవరైనా మీ ఇంటికి వస్తే బెడ్రూమ్లోకి వచ్చేస్తుందా కారు?
జగన్మోహన్ రెడ్డి గారు గేట్ బయట. సీఎం అబ్బా, సీఎం అంటే అక్కడే ఆపుతారు, ఒక ప్రోటోకాల్ ఉంటుంది. సీఎంను కలవడానికి వచ్చేవాళ్ళు అది ఎవరైనా సరే ఒకటి ఉంటుంది, అర్థమైందా? అయితే చిరంజీవి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఇంటికి వస్తే జగన్మోహన్ రెడ్డి గారు సన్మానించారు, విందు ఏర్పాటు చేశారు, అన్నా అని ఆప్యాయంగా దగ్గర తీసుకున్నారు. సినిమా ఇండస్ట్రీలో ఏ సమస్యలు ఉన్నాయో అందరు కలిసి రండి అన్నా మాట్లాడదాం, నేను తీరుస్తానే మీ అన్న నోటితోటి మీ అన్నగారే చెప్తున్నారు ఆ మాటలన్నీ. అవి పట్టించుకోలేదు. పవన్ కళ్యాణ్ గారు మీరు అనేక పుస్తకాలు చదువుతున్నా, నేను పుస్తకాలు పిచ్చోండి అని చాలా సందర్భాల్లో చెప్పారు. మీరు అన్ని పుస్తకాలు చదివి కనీస జ్ఞానం లేకపోతే ఎలా? మీ అన్నగారు స్పష్టంగా చెప్తున్నారు ఏమనంటే, నేను నమస్కారం పెట్టింది జగన్మోహన్ రెడ్డికి కాదు, తల్లి స్థానంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రికి. కనుక ఆ విధంగా చిరంజీవి గారు నమస్కారం పెడితే దాన్ని మీరేం చేశారు? మీ రాజకీయ అవసరాలకు అద్భుతంగా వాడుకున్నారు. నిజంగా మీరు సినిమాలో అద్భుతంగా నటించలేదు, కానీ రాజకీయాల్లో మాత్రం అద్భుతంగా నటించడం కాదు, జీవించేశారనమాట. నా తల్లిని తిట్టారు టీడీపీ వారు, లోకేష్, చంద్రబాబు నాయుడు గారు, టీడీపీ వాళ్ళు నా తల్లిని తిట్టారు, వదులుతానా అన్నారు, వాళ్ళతోటే కలిశారు. ఇప్పుడు నీ అన్నని ఎవడు అంటున్నారు. ఎవడు అంటే కనీసం నువ్వు నోరు మెదపట్లేదు. అందుకే ప్రతి ఒక్కరూ మిమ్మల్ని ఏమంటున్నారో తెలుసా? మీరు నాకు తెలిసి అంటే ప్యాకేజీ స్టార్ కాదు, మీరు డబ్బులు తీసుకునే వ్యక్తిత్వం కాదు అనిపిస్తుంది నా మనసుకి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ అంటే ఆవేశంతో కూడినటువంటి ఆలోచన లేని వ్యక్తి. మంచి చేయాలి ప్రజలకు అని ఉంటుంది, కానీ ఆలోచన అనేది సరిగ్గా ఉండదు అనుకుంటా. కానీ డబ్బులు ఎదుటి వాళ్ళ దగ్గర తీసుకోవడం, అనేక మందికి సాయం చేస్తాడనే ఫీలింగ్లోనే నేనున్నా. కానీ నీ అన్నని తిడితే బాలకృష్ణ గారు నిండు సభలో, అసెంబ్లీలో, అర్థమైందా? అదేదో నలుగురు మీటింగ్లో కాదు, ప్రపంచం మొత్తం చూస్తుంది, అర్థమైందా? ప్రపంచం మొత్తం అసెంబ్లీ సమావేశాలు ఏం జరుగుతున్నాయని ప్రజలందరూ వీక్షించే దాంట్లో చక్కగా అసెంబ్లీలో కళ్ళజోడు పైన పెట్టుకొని, పగటి వేషగాల్లాగా ఆ కళ్ళజోడు నెత్తిన పెట్టుకొని అసెంబ్లీలో, అదేనా చంద్రబాబు నాయుడు గారు మొన్న మాట్లాడతారు ఏంటంటే పొట్టలు తగ్గించాలంట. పొట్టలు కాదు చంద్రబాబు నాయుడు గారు తగ్గించాల్సింది, అసెంబ్లీలో కొవ్వు తగ్గించాలి, అర్థమైందా? కొవ్వు అనేది తగ్గిస్తే ఏమవుతుందంటే ఒక సంస్కారం అనేది వస్తుంది. కొవ్వు అంటే నెత్తి మీద ఉన్నటువంటి కళ్ళజోడు, అర్థమైందా? అసెంబ్లీలో రెండు చేతులు చేతిలో జేబుల్లో పెట్టుకుని మాట్లాడేది ఇవి అనమాట. ఈ కొవ్వు పనులు అనేవి తగ్గించాలి. ఒక సంస్కారం ప్రజలకు రాబోయే తరానికి ఏం నేర్పిస్తారు అనేది నేర్పించండి. ఇప్పుడు పొట్ట అనేది అది సర్వసాధారణం, కానీ ఇలాంటివి తగ్గించాలి. పవన్ కళ్యాణ్ గారు ప్రతి ఒక్కరూ చిరంజీవి గారిని బాలకృష్ణ గారు ఎవడు అన్నదానికి అందరూ మ్యాక్సిమం స్పందిస్తున్నారు. కానీ తమ్ముడిగా అసలు నువ్వు ఈరోజు ఈ స్థాయిలో నిలబడ్డానికి కారణమైనటువంటి చిరంజీవి గారిని బాలకృష్ణ గారు తిడితే కనీసం నువ్వు స్పందించకపోవడం వల్ల నిజంగా మీరు ప్యాకేజీ స్టార్ అనే విధంగానే అనిపిస్తుంది. నిజంగా మీరు ప్యాకేజ్ తీసుకున్నారేమో, అందుకనే మీరు ఏం నోరు మీద పట్టలేదేమో అనిపిస్తుంది. కనీసం ఏమీ నోరు మెదకపోయినా బాలకృష్ణ గారు చేసిన వ్యాఖ్యలను నేను ఖండిస్తున్నాను అనే ఒక్క మాట అన్నా కూడా కొంత బాగుండేది. కానీ మీరు కనీసం అవి మాట్లాడట్లేదు. కనీసం ట్విట్టర్లో మీకు ఒంట్లో బాగలేదు, ట్విట్టర్లో ట్వీట్ చేయండి, కనీసం స్పందించాలి కదా. ఏ స్పందన లేకుండా ఉంటుంటే మిమ్మల్ని నిజంగా ప్యాకేజ్ స్టారే అని అంటున్నారు. మిమ్మల్ని ఆ స్థాయిలో డిప్యూటీ సీఎం కానీ లేకపోతే ఇప్పుడు ఒక పవర్ స్టార్ హీరోగా నిలబెట్టినటువంటి చిరంజీవి గారిని ఎవడు అన్నందుకు ఇప్పటికైనా స్పందించాలని కోరుకుంటూ ధన్యవాదములు.